అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు నవరాత్రుల్లో ఆఖరి రోజు. ఇది నీ కోసం సృష్టించినది తల్లి, దీనిని ఎవ్వరు కూడా తుడపలేరు అని అమ్మ మనకు ఒక మంచి వాగ్దానం అందిస్తున్నారు. ఆ వాగ్దానం ఏంటో చూద్దాం. నువ్వుగా ఏది కూడా చేయడం లేదు. నీకు జరిగిన మంచి చెడు అన్నిటికీ నేను ముందే సృష్టించినది. అలాంటిది నీ జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా ఎందుకు ఇంత దిగులు చెందుతున్నావు? నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి ముగింపు ఏంటి అని నీ మనసు ఎంతగానో ఆరాటపడుతుంది. ఇప్పుడు అన్నిటికీ సమాధానం చెబుతాను విను. అమ్మ చెప్పిన ఈ పరిష్కారంతో నీకు అన్నీ కూడా మంచిగా ఉంటాయి. నువ్వు ఏం చెయ్యాలో కూడా నీకు తెలుస్తుంది. ఇక ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఎప్పుడూ చెప్పేలాగానే నీ పాపకర్మల వల్ల జరుగుతుంది తల్లి. సరే, ఇప్పుడు నేను వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని విషయాలు జరుగుతున్నాయి, నీకు ఇంతమంది వ్యతిరేకంగా ఎందుకు సది చేస్తున్నారు అనే కదా నీ ప్రశ్న. అది వాళ్ళు చేసుకున్న కర్మలు, వాళ్ళ కర్మలు ఇంకా పెంచుకుంటున్నారమ్మా. అందుకని వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. ఎవరు చేసిన పాపానికి వాళ్ళే అనుభవించాలి. వాళ్ళు చేసిన ప్రతి కర్మలకి పాపాలకి దండన తప్పక ఉంటుంది, తప్పకుండా అనుభవిస్తారు కూడా. కాబట్టి నీకు వ్యతిరేకంగా ఎవరైనా నీకు చెడు చేస్తే వాళ్లకు ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పుకో, thanks చెప్పుకో. ఎందుకంటే నీ పాపాలను వాళ్ళు కొంచెం తగ్గిస్తున్నారు. నీకు కష్టాన్ని కలిగించినప్పుడు కలిగిస్తున్నారు అనే ఒక భావన కూడా నీలో వచ్చినప్పుడు నీ కర్మలు వాళ్ళు పంచుకుంటున్నారు అని నువ్వు గుర్తుంచుకో. ఇవన్నీ కూడా నీ జీవితంలో నీ కోసం ఈ తల్లి రాసిందే. ఇది ఎవ్వరూ కూడా తుడపలేరు. సరే, చెడు మాత్రమే రాసావా అమ్మా, నాకు కావలసిన మంచిని సంతోషాన్ని రాయలేదా తల్లి అనే కదా నీ ప్రశ్న. అలా ఎందుకు రాయకుండా ఉంటాను? నీకు మంచినే సృష్టించాను, నిన్ను చెడు వైపు ఎలా వదులుతాను? ఈ తల్లి కష్టాలన్నీ నీకు అందిస్తాననుకుంటున్నావా? లేదు. ఆ నువ్వు దాటి వచ్చిన ఆ కష్టాలు కూడా నిన్ను పక్వపరిచి నీకు సుఖాలు అనుభవించటానికే. నువ్వు వచ్చే సుఖం, నీకు వచ్చే సుఖం చాలా బాగుంటుంది. అది నీకు అందినప్పుడు నువ్వు ఎంతగానో ఆనందపడతావు. నీ జీవితంలో ఇది వరకు జరిగిన ఇక ఏం జరగబోయినా అంతా కూడా పూర్తిగా ఈ వారాహి అమ్మ రాసింది, సృష్టించింది అని గుర్తుంచుకో.
నా భక్తునమైన నీకు నీ జీవితంలో జరిగేదంతా ఒక ఉరామరిగా నీ కళ్ళ ముందు ఉంచుతాను. ఇది నీ జీవితం ఇలాగే జరుగుతుంది అని నేను సూక్ష్మంగా తెలుపుతున్నదన్నమాట. దేవుడు నీ చేతిలో పెట్టింది మనిషి లాక్కోవాలి అనుకుంటారు. మనుషుల చెడు ఆలోచనలు ప్రారంభిస్తూ ఉంటాయి. ఇవన్నీ చూస్తూ ఉన్నావు కదా తల్లి, అందువల్ల నువ్వు ఎందుకు బాధపడతావు? ఎవరు ఏం చేస్తున్నారని కాబట్టి వాళ్ళ కర్మదోషాలు తొలగకుండా ఏం చేయలేరు. మంచి చెడు అని చెప్పినా దాన్ని ఆచరించలేరు. ఎవరో కొందరు మాత్రమే పాటిస్తూ ఉంటారు. వాళ్ళు మంచిగానే ఉంటారు. మంచిగా పాటిస్తే మంచి ప్రార్థనలే వాళ్ళకుంటాయి. ఇది చెడు, ఇది మంచి అని తెలుసుకున్నాక కూడా ఇలా చూస్తూ ఉంటే తెలిసి తెలియని దాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. వాళ్ళకైన కర్మలు చేర్చిపెట్టుకుంటూ ఉంటారు. అందరి జీవితాలలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఇద్దరు కూడా ఉంటారమ్మా. ఈ భక్తును అయిన నా భక్తునువైన నీకు నువ్వు చేసిన విధంగా మంచి దారిలో నడుస్తూ ఉంటావు, చెడు జోలికి పోవు. అందుకే నీకు ఇన్ని సందేశాలు, ఇన్ని మంచి విషయాలు ఈ తల్లి పరిపూర్ణ ఆశీర్వాదం ఉండబట్టే నీతో నేను మాట్లాడగలుగుతున్నాను. నీకు ఇన్ని మంచి విషయాలు ఈ అమ్మ చెప్పగలుగుతుంది. మంచి చెడులు అన్నీ కూడా చెడు చెయ్యకుండా చెడ్డ వాళ్ళ పని. ఇలాంటి వాళ్ళల్లో వీలైనంత మంది కష్టపడుతూనే ఉంటారు. దీనికంతా ముగింపు ఎప్పుడు అంటే, ఎప్పుడు కూడా నువ్వు అమ్మా అని నన్ను పిలుస్తావో ఆ పిలిచిన సందర్భాన్ని బట్టి, నీ యొక్క భక్తిని బట్టి, నీ నిజాయితీని బట్టి, నీకొచ్చిన కష్టాన్ని బట్టి తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నీకు అనుకూలమైన సంఘటనలు, సందర్భాలే జరుగుతాయి. ఇక నీకొచ్చిన కష్టాలన్నిటికీ ముగింపు పెట్టేశాను. మంచి ముగింపుగానే ఉండబోతుంది. అవునమ్మా, నీకు ఇదివరకే చెప్పిన విధంగా అందరూ నన్ను అంత ఈ సులభంగా కొలవలేరు. నా మాటలు, నా వాక్యాలు, నా వాగ్దానాలు ఇవి ఏవి కూడా అంత తొందరగా వాళ్ళు వినలేరు, ఆచరించలేరు. అదృష్టం ఎవరికైతే ఉంటుందో, ఈ తల్లి అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారు మాత్రమే నన్ను పూజించగలరు, భక్తిలో నన్ను ఆరాధించగలరు. నన్ను పిలిచినప్పుడు నేను వాళ్ళకి అనుగ్రహం ఇవ్వగలను. నీ జీవితంలో కొంత మనుషులు ఆడే ఆటలన్నీ త్వరలో ఈ వారాహి కట్టిస్తాను. త్వరలో నీ జీవితంలో ఈ అమ్మ లీలలు, అద్భుతాలు నువ్వు తప్పక చూస్తావు. నీతో బంధంగా నీ దగ్గర ఇవన్నీ కూడా చెబుతూ ఉన్నాను. ఎందుకు? నిన్ను పక్వపరచటానికి, నీకు మంచి జరగబోతుంది అని చెప్పటానికి నీకు ఇవన్నీ తెలుపుతున్నాను. లేకపోతే వాళ్ళలాగా నిన్ను కూడా చూసి చూన్నట్లు వదిలేస్తాను కదా.
ఈ అమ్మ మీద నువ్వు భక్తితో ఉన్నంత వరకు నీ యొక్క జీవితానికి భరోసా ఈ తల్లే. ఈ అమ్మ నీకు మంచి చెడ్డల్లో ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. చెడు సమయాలలో అండగా ఉండి ఆ చెడును తరిమి కొడతాను. మంచి మాత్రమే నీ దగ్గరికి చేరుస్తాను. కష్టాలు సుఖాలు జీవితంలో సహజం. కష్టాలు అనుభవించిన తర్వాత సుఖాలు వస్తాయన్నది నిజం. కానీ ఈ యొక్క వారాహి భక్తులకు కష్టాలనేవి చాలా సులభంగా దాటిపోతాయి. ఎందుకంటే ఆ కష్టాలని దాటించేది, ఆ కష్టాలకి నీకు అడ్డుగా ఉండేది ఈ వారాహి కాబట్టి. ఈ వారాహి అమ్మ ఉన్నంత వరకు నీకు ఎవ్వరు కూడా ఏ చెడు తలపెట్టలేరు. ఎలాంటి కష్టము వచ్చినా నిన్ను ఏమీ చేయలేదు. ఎప్పుడు కూడా ఈ తల్లిని నువ్వు అంటిపెట్టుకుంటే నేను నీ దగ్గరలోనే ఉంటాను. నీకు చెడు కానీ దుష్ట శక్తులు కానీ ఏది అంటకుండా చూసుకుంటాను. నమ్మకంగా ఈ అమ్మని ప్రార్థించు. నాకు ఆ రోజు ఈ రోజు పంచమి రోజు నవమి రోజు నవరాత్రుల రోజు పూజ చేయటమే కాదు, ప్రతిరోజు పూజను కూడా నేను స్వీకరిస్తాను. ఏ రోజు అయినా సరే నీ మానసికంగా అయినా భక్తితో అయినా సరే నిశ్చలమైన మనసుతో ఈ వారాహిని స్మరించిన, పూజించిన, ధ్యానించిన, తలుచుకున్న తప్పకుండా ఈ తల్లి ఆశీర్వాదం తప్పక ఉంటుంది. ఈ అమ్మ ఆశీర్వాదం ఉంటే ఎలాంటి కొరత లేకుండా ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాను. కష్టం అనేది నీ వాకిట్లోకి రానివ్వకుండా కాపలాగా ఉంటాను. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు ఉంటుంది. ఇక నిజాయితీగా ధర్మంగా నీ పనులు చేసుకుంటూ ఉండు. విజయం నిన్ను తప్పక వరించేలా చేస్తాను. ఈ తల్లి ఆశీర్వాదం ఉంటే నీకు ఎలాంటి దిగులు లేదు బిడ్డ. అమ్మ తోడున్నాను కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.